ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, ఇప్పుడు అసలు దిగులు పడనవసరం లేదు. తన భార్యతో తను 2 నిమిషాల నుంచి 4 నిమిషాల వరకు ఎక్కువసేపు ఉండట్లేదో వారి కోసం మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. ఇప్పుడు నేను మాట్లాడేది పురుషుల ఇన్క్యాపబిలిటీ గురించి. ఇలాంటి సమస్యలు ఈ మధ్య చాలా ఎక్కువ అవుతున్నాయి. ఇలాంటి సమస్యలు చిన్నప్పుడు చేసిన తప్పు వలనో లేదా జబ్బు చేసినప్పుడో శరీరంలో బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గుతుంది. దీనికి పరిష్కారం మా దగ్గర ఉంది. మేం తయారు చేసిన లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ రూపంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేదిక మందు. ఇందులో చాలా ఉత్తమమైన మూలికలు వాడారు. ఇది ఎలాంటి జబ్బులైనా తగ్గించి మీ సమస్యల్ని పూర్తిగా నయం చేస్తుంది. ఈ మందు వాడిన తర్వాత మీలో వచ్చిన మార్పుని మీరే చూస్తారు. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణుల్ని తృప్తిపరిచారో అదే మూలికలను వెతికి ఈ మందుని తయారు చేశాం. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారంటే మాకిప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందును కొనడానికి భయపడుతున్నారు, చాలా ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, చాలా సీక్రెట్గా అందుతుంది. ఇలాంటి సమస్యల వల్ల చాలామంది లైఫ్ ఖరాబ్ అయిపోవడం చూశాను. మీరు దయచేసి ఈ మందును ఒక్కసారి వాడి చూడండి. ఖచ్చితంగా మీరు పూర్తి ఆనందాన్ని అనుభవిస్తారు. జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవ్వరూ కోల్పోకూడదు. వాడండి లివ్ ముస్టాంగ్ క్యాప్సల్స్ని.